ఆహా! ఏయ్! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా. ఆహాహాహా! ఆ! తొమ్మిది అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ఉన్నాయి బాబు. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! ఏయ్! మొదటి స్థానంలో ఎర్రగొండపాలెం గడ్డ పైన సింహంలా గర్జిస్తున్నటువంటి ఎర్రగొండపాలెం సింహం తాటిపర్తి చంద్రశేఖర్ గారు, గౌరవ శాసనసభ్యుల వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. ఆ! ఏయ్! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బందా
కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐల పైల
మళ్ళీ పాత ములుగుద్దురు.
రేపు కదా
రేపు కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్. మళ్ళీ చంద్ర వచ్చాడు. చంద్రాని అక్కడ కూర్చోండి ఇందాక మీసాలు
ఏడా
వెళ్ళాడు వాళ్ళు.
కెవ్వు కేక.
కమ్మలా
చంద్ర కడప రెడ్డి
చంద్రారెడ్డి
మంచిగా మాట్లాడు. చంద్ర పెట్టాడు. రెండు జతలు ఉన్నాయి.
ఇందాక ఇందాక మాట్లాడుతుంది
అతను పోరాడతాడు, వదిలిపెట్టడు. కొత్త తీసి వచ్చాడు సుబ్బు సురేంద్ర రెడ్డి.
కొత్త రెడ్డి గారేనా?
వాళ్ళు ఆర్కే బుల్స్
ఈరోజు ఉందిగా
ఈరోజు ఉంది, రేపు కూడా ఉంది. సీనియర్
అన్ని మొత్తం ఎన్ని ఎన్ని ఉన్నాయండి?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏడు జతలు ఉన్నాయి. అందరికన్నా ఆయన టార్గెట్ ఏంటంటే వీళ్ళు రేపు ఎట్లుందంటే
మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇంతకుముందు డాక్టర్ ఉన్నప్పుడు
వీళ్ళంటే ఐదు అడుగులు.
రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు సప్పగా ఉన్నారు, కేకలు రాలే. రైతుల్లో ఉత్తేజం రావాలా? విరాట్ కోహ్లీ, సురేష్ సిక్స్, రోహిత్ శర్మ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రావాలా? విజిల్లో కేకలు పోయి పోయాలా? ఆహా ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందు ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా.
ఆ! ఆహాహా! ఏయ్! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! జనాలు సప్పగా ఉన్నారు. పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగాం పొలాల్లో పడుకున్న వదలా తరుముకుంటూ వస్తా. ఏయ్! ఆహా! కేక! ఏయ్! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! అన్న పొడి పోసేవాళ్ళు, పొడి పోసేవాళ్ళు ఈ లైన్ పోయింది అన్న. లాస్ట్ లాస్ట్. కేక! ఆహా! ఏయ్! ఐల పైల.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! ఏయ్! ఆ! ఆహాహా! రమణ లోడె చెక్ పోస్ట్ పడుతుంది. ఏయ్! ఆహాహా! ఏయ్! పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జనాలు సప్పగా ఉన్నారు, స్పందన రాలే. ఆహా బసవా బాహుబలి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆ ఆహా క్యారే సిట్టింగా ఈరై బిడ్డలు రబ్బక్కనే ఉన్నా. ఐదు నిమిషాలు ఈరయ్య బిడ్డలు రవ్వక్కనే ఉన్నా. దిల్లుంటే గుంపులుగా రండ్రాలే. ఆహా పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు. ఆ ఆహాహాహా. ఏయ్! రైట్ సైడ్ లో లాగుతున్న గిత్త కౌలూరు హుస్సేన్ గారు వై కొత్తపల్లి వారి నుంచి ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు కొనుగోలు చేశారు సంవత్సరం క్రితం. ఆ ఆహాహా! మీకు సమయం మూడు నిమిషాలు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగులము లాగితే రెండో స్థానములో, ఆ చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట అరవై నాలుగు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ! కేక! ఆహాహాహా! ఏయ్! జనాలు సప్పగా ఉన్నారు. రెండు నిమిషాలు. ఆ! ఆహా! ఆహా! ఆ! ఆహా! ఏయ్! పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా! ఏయ్! బార్డర్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే ఆ కొలతలు తీసివేయడం. ముప్పై సెకండ్లు. పదహైదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయింది.